పార్ట్ టైం అయినా వెంటనే ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకొని డైరెక్ట్ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అందరూ నా కోసమే వెయిట్ చేస్తున్నారు. నా కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పే బదులు నా ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు అని చెప్పాలి. మా ఆయన మాత్రం నాకు సర్ప్రైజింగ్గా మంచిగా బిర్యానీ క్లబ్ నుంచి వెళ్ళి బిర్యానీ పట్టుకొని వచ్చిండు. నిజంగా చెప్తున్నాను, బిర్యానీ క్లబ్లో బిర్యానీ ఎంత బాగుంది అంటే సేమ్ మన హైదరాబాద్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. వీళ్ళందరికీ మాత్రం నార్త్ ఇండియన్ ఫుడ్ ఆర్డర్ చేసినాము, ఎందుకంటే అది కొంచెం తక్కువ స్పైస్ ఉంటుంది. మనది మాత్రం అస్సలు స్పైసీ టాలరేట్ చేయలేరు వీళ్ళు. జర్మన్స్ ఇంట్లో కూర్చొని హైదరాబాదీ బిర్యానీ దట్టు చేతితో తింటూ ఉంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. తాతయ్య వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం తింటున్నాను, అందుకనే ఇలా అనిపించింది నాకు. బిర్యానీ ఫుల్గా తిన్న తర్వాత మంచిగా టీవీ షోస్ చూసుకుంటూ టైంపాస్ చేసినాము. ఆ తర్వాత ట్వెల్వ్ దగ్గరకు అవుతుంది అనే లోపు మేము ఇక డెకరేషన్లు స్టార్ట్ చేసినాము. తాతయ్యనేమో ఈ డెకరేటివ్ ఐటెంలు తీసుకొని వచ్చి అతను చెప్పినట్టు చెప్తా ఉంటే మేము చేస్తూ ఉన్నాము. జర్మన్ మ్యాగజైన్లో నేను ఈ రాశి ఫలాలు చూసి షాక్ అయ్యాను. ఓకే, వీళ్ళు రాశి ఫలాలు కూడా చూస్తారా, పాటిస్తారా అని అనుకున్నాను ఫస్ట్ నేను చూసి. మనం ఇట్లాంటివి ఎక్కువ నమ్మము, దాంట్లో ఏది బాగుంటే అదే నా రాశిఫలం అని అనుకొని ఫిక్స్ అయిపోతాను నేను. తాగుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా డ్యాన్సులు చేసుకుంటూ భలే ఎంజాయ్ చేస్తున్నాను, స్పెషల్లీ మా తాతయ్యతోటి. ట్వెల్వ్ అవర్స్ దగ్గర వస్తుంది, బయట క్రాకర్స్ పేలుస్తున్నారు. చూద్దాం అనే లోపు ఇంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చేస్తా అని నేను లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేను. ఏంటా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.